Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా పొలం దగ్గర డ్రాగన్ ఫ్రూట్స్కి కాయలు అయితే కాసినాయి. ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఆ చెట్లు దాదాపు టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. అయితే కాస్తున్నాయి కానీ రాలిపోతున్నాయి. పిందెలు కాయలుగా చిన్న చిన్నగా అయినప్పటికే రాలిపోతున్నాయి. ఈసారి అయితే పెద్దగా అయినాయి మంచిగానే. కానీ ఇంకా గ్రీన్ కలర్లే ఉన్నాయి, గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. పింక్ కలర్కి వస్తాయా రావా అంటే ఏమన్నా తోట పెట్టిన వాళ్ళైతే వాటికి అవి ఇవి మందులు కొడతారు, మందులు వేస్తారు కదా. మా పొలం దగ్గర అయితే మేము అట్లాంటివి ఏం మందులు కానీ ఏంటివి యూజ్ చేయలేదు. అంటే తక్కువ చెట్లు ఉన్నాయి, ఒక సిక్స్ సెవెన్ ఉన్నాయేమో అనుకుంటా అంతే. వాటికి మనం ఏం మందు తీసుకొచ్చి కొడతాము. కాకపోతే బావి దగ్గర కాబట్టి కోళ్ళ ఎరువు లేకుంటే పశువుల ఎరువు అంతే, అంతకు మించి ఇంకేం దా వాటికైతే యూజ్ చేయలేదు. ఇప్పుడు అయితే అవి కాసినాయి, కొంచెం మామూలు సైజులో ఉన్నాయి చూడండి. మీ పొలాల దగ్గర కూడా ఇట్లా ఉన్నాయా, చెట్లు ఉన్నాయా? మీ ఏం ఉంటే ఏమేం చెట్లు ఉన్నాయి? వాటికి ఎరువులే యూజ్ చేస్తారా లేకుంటే అంటే ఇప్పుడు ఒకవేళ మందుల షాప్కి వెళ్ళి వీటికి మందు తేవాలన్నా కానీ ఇప్పుడు ఎకరాలకి రెండు ఎకరాలకి సరిపోయేంత మందు డబ్బాలు ఇస్తారు కానీ ఐదారు చెట్లకి సరిపోయేంత మందు డబ్బాలు అయితే ఉండవు అనుకుంటా. వాటికి ఎరువు వేసి చేస్తేనే బాగుంటుంది. అవి కూడా రసాయన పదార్థాలు కాకుండా మనం ఎరువులతో వేస్తే మంచిగా మన ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. మేమైతే ఇప్పటికి అవే యూజ్ చేస్తున్నాము. ఇలా మీ బావుల దగ్గర మీ ఇంటి దగ్గర కానీ ఇట్లా చెట్లు ఉన్నాయా? డ్రాగన్ ఫ్రూట్ల చెట్లు మందులు వేయకుండా మీరు కూడా ఇట్లానే పెంచుతున్నారా? ఇంకా ఏమన్నా యూజ్ చేస్తే ఇంకా మంచిగా వస్తుందా, మంచిగా చెట్లు పెరుగుతాయా చెప్పండి ఫ్రెండ్స్.